Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఫ్రైని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వేరుశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని వేసేసుకున్నామండి. కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకొని ఒక వన్ స్పూన్ ధనియా కూడా వేసుకొని వీటిని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేగించుకోవడం వల్ల మనకి లోపల వరకు వేగుతాయండి. ఇవి వేగాక ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో పోపు గింజలన్నిటినీ వేసుకుందాము. తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా ఈ విధంగా తుంచి వేసేసుకొని ఒక కట్ చేసిన ఆనియన్ని యాడ్ చేసుకుందాము. అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని ఆనియన్ అనేది వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ క్యాప్సికమ్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఈ క్యాప్సికమ్ మనకి బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అలాగే పసుపు వేసుకోవాలి. ఈ విధంగా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేగించుకోవాలి. ఇది వేగాక వేగేలోపు మనం ఆల్రెడీ మిక్సీ జార్లోకి తీసుకున్న పప్పులో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంకొంచెం సేపు మనం వేగనిస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ వేగిపోయింది కదా. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ పాటు అలా సిమ్లో ఉంచి ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ ఫ్రై అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఏ పప్పులో కానీ కర్రీస్లో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.